మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకమైన వ్యక్తిత్వం అలాగే సమస్యలు ఉంటూ ఉంటాయి. అయితే అది తప్పకుండా గ్రహాల వల్లనే ఉంటుంది. అయితే ఇప్పుడు మనం కొన్ని సమస్యలు గురించి తెలుసుకుందాం. ఆ సమస్యలకి ఏ గ్రహం కారణమో కూడా తెలుసుకుందాం. ఇప్పుడు మనం చాలామంది వ్యక్తులను చూస్తూ ఉంటాం అనమాట. ఆ గ్రహం కనుక పాజిటివ్గా ఉంటే ఆ వ్యక్తుల జీవితం ఎలా వెళ్ళిపోద్దంటే చక్కగా వాళ్ళు బాగా ఉన్న వాళ్ళ ఇంట్లో పుట్టినవండి, మధ్యతరగతిలో పుట్టినవండి, లేకపోతే బాగా లేని వాళ్ళ ఇంట్లో పుట్టినవండి. చదువు చక్కగా చదువు కాన్వెంట్లో చదువుకుంటాడు, ఉన్నా లేకపోయినా తన స్థాయిలో కొంతవరకు కాన్వెంట్లో చదువుకోవడం, లేకపోతే ఎస్ బంధువుల సపోర్ట్తో చదువుకోవడం, చదువు అంతా అలా చక్కగా వెళ్ళడం, తర్వాత కూడా పెళ్ళి, పిల్లలు అంతా కూడా చక్కగా వెళ్ళిపోద్ది లైఫ్. అలాగే సపోర్ట్ చేసేవాళ్ళు ఎప్పుడూ ఉంటారనమాట. ఇంట్లో కూడా కంఫర్ట్గా ఉంటుందన్నమాట తన లైఫ్. పుట్టిన కాడి నుంచి కూడా వాళ్ళందరూ కూడా తిన్నా తినకపోయినా, లేకపోతే వాళ్ళ కింద పడుకున్నా ఇతను మాత్రం మంచం మీద పడుకోబెట్టడం ఇలా అనమాట. ఇలా జరిగిద్ది అనమాట ఆ గ్రహం బలంగా ఉంటే. అదే ఆ గ్రహం బలహీనంగా ఉన్నట్లయితే బాల్యంలో బాల్యం నుంచే అనమాట ఏదో ఒక పని, స్కూల్కి వెళ్తూ ఉండాలి, పని చేసుకుంటూ ఉండాలి, గుడ్డు చాకరీ చేసుకుంటూ ఉండాలి. ఏది ఇంట్లో ఏది ఏది ఏం జరిగినా ఏది జరగకపోయినా ఇతనే కారణం అన్నట్టుగా ఏం చేయాలన్నా ఇతనే పంపిస్తారు, ఇతనే గుడ్డు చాకరీ అనమాట. సుఖం అంటే తెలియదు అనమాట వీళ్ళకి. అంటే కంఫర్ట్నెస్ అనేది తక్కువ ఉంటుంది. చదువు కూడా చాలా కష్టంగా చదువు, ఎప్పుడు కూడా చదువు మానేస్తాకి, ఎప్పుడు మానేద్దామా చదువు అనుకున్నప్పటికీ కూడా ఇది బలవంతంగా మళ్ళీ ఆ చదువును కంటిన్యూ చేయడం, ఏదో తను మనసులో ఉండి చదువుకోవడం తప్ప ఇంట్లో వాళ్ళు మానేయమనే మానేయమంటామో లేకపోతే పరిస్థితులు కూడా ఇక మానేస్తే బాగుంటుందిరా బాబోయ్ అనే పరిస్థితులు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఏదో మనోబలంతో ఇతర గ్రహ ఇతర గ్రహాల బలంతో కొంతమంది చదువును కొనసాగిస్తారు, కొంతమంది అయితే మధ్యలోనే చదువును ఆపేస్తూ ఉంటారన్నమాట. దీని అన్నిటికీ ఆ గ్రహం బలహీనంగా ఉండడం, ఒకవేళ సొంతిల్లు ఉండడం, బంగారాలు ఉండడం, లైఫ్ అనేది హ్యాపీగా వెళ్ళడం, సుఖ సంతోషాలు, ఆనందాలు, అంటే ఆడపిల్లలు ఉంటే తప్పని కాదు కానీ పుత్ర సంతానం ఉండడం, పుత్ర సంతానం ఉండడం గొప్ప కాదు, పుత్ర సంతానం వలన సుఖం కలగడం, పుత్ర సంతానం వలన పేరు రావడం, అతను చక్కగా చూసుకోవడం, ఇదంతా కూడా ఈ గ్రహం కారణం వల్ల. అదే ఈ గ్రహం బలంగా ఉంటే పుత్ర సంతానం ఉండదు. ఆడపిల్లలు ఉన్నా, ఒకవేళ పుత్ర సంతానం ఉన్నా ఆడు ఎందుకు పుట్టాడా అనుకోవడం తప్ప ఏ ఉపయోగం ఉండదు అనమాట. వాడి వల్ల వాడు పెళ్లి చేసుకున్నాకు పూర్తిగా పెళ్ళం మాట వినడం, అస్సలు వీళ్ళని చూ మిమ్మల్ని చూడకపోవడం, ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అదే అది ఒకటే కాకుండా ప్రతి చోట ఏదో జీవితాన్ని మేనేజ్ చేయమన్నమాట. నకిలీ నగలు వేసుకునే ఏదో బంగారం లాగా చూపించుకోవాల్సి రావడం, మన ఏమో తాకట్లో ఉండడం, ఏది కూడా నిలకడగా ఉండకపోవడం, సొంతిల్లు కట్టుకుందామని ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఆ సొంతింటి కళ అనేది మనకి అందనంత దూరంలోకి వెళ్ళిపోవడం, ఎప్పటికప్పుడు డబ్బులు దాచినా సరే స్థలం కొందామని, ఇల్లు కొందామనో, ఎలాగోలా లోన్ పెట్టి చేద్దామన్నప్పటికీ కూడా ఏదో ఒక సమస్య రావడం, ఈ ఆరోగ్య సమస్యలను ఏదో ఒక సమస్య వచ్చి ఈ మధ్యలో ఆగిపోవడం, ఇదంతా అంటే దురదృష్టం. పుట్టిన కాడి నుంచి ఎప్పుడు దురదృష్టం వెంట ఆడుతూనే ఉంటుంది. ఈ గ్రహం బలం లేకపోతే సుఖం కానీ, సంతోషం కానీ, అదృష్టం కానీ ఉండే అవకాశం ఉండదు. ఎన్ని తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా, ఎంత కష్టపడినప్పటికీ కూడా ఏదో అందుకుంటున్నాం మనం కప్పు అనే లోపు ఏదో మనం ఒక వికెట్ ఒక రన్ తేడాతో ఓడిపోయినట్టుగా జీవితంలో ఎప్పుడు కూడా ఓడిపోవడమే. ఉద్యోగంలో కాంప్రమైజ్, గ్రహ బలం లేకపోతే ఉద్యోగంలో గుడ్డు చాకిరి, దానికి విలువైన జీతం రాకపోవడం, పొద్దు టైమింగ్స్ మాత్రం విపరీతంగా పొద్దున్నెనిమిదింటి కాంచి నైట్ తొమ్మిదింటి దాకా పదింటి దాకా ఇంటికి వెళ్ళేసరికి అసలు టైమే ఉండదు. ఆదివారం సెలవు రోజు కూడా రమ్మంటారు. వీళ్ళకి ఎప్పుడో నెలకి ఎప్పుడో ఒకటో రెండో సెలవులు ఉంటాయి తప్ప ఏ అసలు ఎంతసేపు ఆఫీస్లో ఏదో పని చేస్తూనే ఉండాలి. చుట్టాలు, ఆనందాలు, సంతోషాలు ఉండవు. అలాగే వీటి ఈ స్ట్రెస్తో విపరీతమైన చెడు అలవాట్లు, విపరీతమైన స్నేహాలు, విచ్చలవిడి శృంగారాలు ఇలాంటివి కూడా కొంతమందికి ఉండే అవకాశం ఉంటుంది ఈ గ్రహం బాగోపోతే. అలాగే వీళ్ళకి ఏంటంటే ఆస్తులు ఉంటాయి అన్నమాట. ఆస్తులు ఉన్నప్పటికీ కూడా ఆ ఆస్తులు చిక్కు ఉమ్మడిలోనో చిక్కుముడిలో పడిపోయి అది ఉందని చెప్పుకోవడం తప్ప ఈ టైంకి ఈనాటికి అటు ఆ ఉపయోగం ఉండదు అనమాట. ఎప్పుడు తేలుతాయో కూడా తెలియదు. కొంతమందికి ఎప్పుడుకో ఎప్పుడుకో తేలే అవకాశం ఉంటుంది. ఎన్నో పూజలు పునస్కారాలు చేసిన తర్వాత కోర్టుల్లో పడడం, ఆ కోర్టుల చుట్టూ ఆస్తుల కోసం తిరగడమే సరిపోవడం అనమాట ఈ గ్రహం సరిగ్గా లేకపోతే. ఈ గ్రహం బాగుంటే ధనం అనేది ఎప్పుడు కూడా వస్తుంది, ధనం నిలుస్తుంది, అప్పుల బాధలు ఉండవు, సుఖంగా జీవితం వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ గ్రహం బాగోకపోతే ఎప్పుడు కూడా ధనానికి సంబంధించి కటకటలాడడం, ఎవరికైనా డబ్బు ఇచ్చేయడం, వాళ్ళు ఇవ్వ ఇవ్వకపోవడం, మోసం చేయడం ఇలాంటివి జరగడం. అలాగే ఆరోగ్యం కూడా ఎప్పుడు సరిగ్గా ఉండకపోవడం, ఏదన్నా వస్తే మాత్రం చిన్న సమస్య చాలా పెద్దదైపోవడం, అలాగే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు, మతాల మా ఈ దేవుడితో మనం ఎంత పూజలు చేసినా కాదు చెప్పుడు మాటలని వేరే వాళ్ళు చెప్పి మత మార్పుల్లోకి వెళ్ళిపోవడం అన్నమాట. అక్కడికి వెళ్ళినాక ఏమన్నా బాగుంటుందంటే అక్కడ కొన్నాళ్ళకి బాగోక మళ్ళీ ఇది బాగుంటుందేమోనని ఇటు అటు మతంలో కూడా మార్పులు అటు ఇటు మారుతూ ఉండడం, ఇదంతా కూడా ఈ గ్రహమే కారణం. ఇక ఆఖరికి ఏంటంటే దేవుడు లేడేమో, అసలు దేవుడు ఉంటే నేను నిన్ను బాధలు పడతానా, దేవుడి మీద విరక్తి రావడం, నాస్తికత్వం రావడం. చాలామంది చూస్తాం మనం గ్రహణం రోజు భోజనాలు పెడతాం, ఇలాంటి ఇలాంటి పనులన్నీ చేయడం, సంఘ వ్యతిరేక శక్తులతో కలవడం, డబ్బు కోసం ఏ పనైనా చేయడం, ఇక సాయంత్రం అయ్యేసరికి ముందని ఇలా అమ్మాయిలని ఇలాంటి వాటి కోసం బాగా ఎత్తుక్కోవడం, ఒక కంఫర్ట్నెస్ లేకుండా ఎక్కడో చోట పడుకోవడం, ఎక్కడో చోట తినడం, ఎక్కడో చోట ఉండడం, ఇంట్లో ఈ టైం ఏ టైంకి వస్తాడో ఏ టైంకి రాడో తెలియకపోవడం, ఒక పద్ధతి పాడు లేకుండా పోవడం, ఇదంతా కూడా ఈ గ్రహం నెగిటివ్గా ఉంటే జరిగే అవకాశం ఉంటుంది. ఇంత నెగిటివ్గా ఉన్న గ్రహం పాజిటివ్గా ఉంటే మాత్రం లైఫ్ చాలా బాగుంటుంది. అసలు భార్యాభర్తలను భార్యాభర్తల మధ్య సఖ్యత ఉంటుంది, టైంకి వచ్చేస్తాడు, కంఫర్ట్ ఉంటుంది ఇంట్లో, సాయంత్రం ఎదురు పిల్లలతో హ్యాపీగా ఉండడం, పిల్లల్ని భార్యని తీసుకుని బయటికి వెళ్ళడం, లేక తల్లిదండ్రులు కూడా సపోర్ట్ చేయడం. అంటే మామూలుగా ఉండే సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రత్యేకించి ఈ ఈ గ్రహం యొక్క బలం ఉండడం వలన కొంతవరకు సంతోషం అనేది ఉండడం, భార్య ఇంట్లో భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత, గొడవలు లేకుండా ఉండడం, అత్తామామలతో కూడా ఇటు మీవిడికి మీకు అత్తామామలతో కూడా కొంతవరకు చక్కటి రిలేషన్ ఉండడం, సమస్య లేని కుటుంబం ఉండనప్పటికీ కూడా ఆ సమస్యలు అనేవి చిన్న చిన్నవి తప్ప పెద్ద పెద్దవి కాకపోవడం. అలాగే ఈ ఈయన లాంగ్ ట్రిప్లు వేయడం, సంతోషంగా గడిపి రావడం, ఆఫీస్ కూడా కంఫర్ట్గా ఉండడం, సెలవులు ఎక్కువ ఉండడం, ఎప్పుడు కావాలంటే అప్పుడు సెలవు పెట్టుకునేలా ఉండడం, ఎక్కువ స్ట్రెయిన్ అవ్వడం అనేది ఉండకపోవడం, ఆఫీస్ కార్లు రావడం, క్యాబుల్లో వెళ్ళడం ఇలా అన్నమాట. అదే ఈ గ్రహం సరిగ్గా లేకపోతే బస్సుల కోసం వెయిట్ చేయడం, నలిగిపోవడం, బస్సుల్లో షేర్ ఆటోల్లో నలిగిపోవడం, అంటే ఏంటంటే సుఖం అనేది ఉండదు అనమాట ఈ గ్రహం బలం లేకపోతే. వచ్చి అక్క అంతా ఆఫీస్లో కష్టపడి వచ్చి ఉంటే ఇంటికి వచ్చి మీరే వంట చేయాలి, మీరే వండాలి, మీరే పెట్టాలి. పెట్టకపోతే ఇక్కడ పిల్లలతో కుదరదు, ఎవరు కూడా సపోర్ట్ చేయరు, గుడ్డు చాకరీ అనమాట. అదే ఈ గ్రహం బాగుంటే పార్సిళ్ళు వచ్చేస్తాయి, భార్య అయితే భర్త, భర్త భార్య, వీళ్ళు పార్సిల్ తెచ్చేయడం, కొంతవరకు ఉన్నా లేకపోయినా కొంత హ్యాపీగా బతకడం అనేది జరుగుతుందన్నమాట. ఇక ఆఖరికి వచ్చేసరికి ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా సంతానం కలగకపోవడం, సంతానానికి సంబంధించి మగవాళ్ళ ఇబ్బందులు ఉండడం, ఇది కూడా కారణం ఈ గ్రహమే అన్నమాట. ఇది ఏ గ్రహం అంటే గురుగ్రహం. గురుగ్రహం అనుగ్రహం లేకపోతే ఎన్ని తెలివితేటలున్నా, ఎంత ఆస్తిపాస్తులున్నా, మనకి ఎంత బలం ఉన్నా అవన్నీ నిరుపయోగమే. పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టుగా ఏది ఎలా ఉపయోగించగలో తెలియదు మనకి, ఏది అక్కరకు రాదు, సమయానికి ఏది అందదు, అన్నీ కూడా విపరీతమైన ఇబ్బందుల్లో ఉంటాయి. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని దే దేవుళ్ళకు మొక్కినా, ఎన్ని గుళ్ళు చుట్టూ తిరిగినా, ఆఖరికి మతాలు మారినప్పటికీ కూడా ఏదో కుదేపు బాగుంటుంది అనిపిస్తుంది, మళ్ళీ దరిద్రం అనేది వెంటాడుతుంది అనమాట. అసలు సుఖం తెలియదు నాకు పుట్టినప్పుడు కానీ, ఆర్టీసీ డ్రైవర్లు నేను చూస్తుంది ఎప్పుడు తిరగడం, నిద్ర సుఖం అనేది ఉండదు, నిద్ర సరిగ్గా ఉండదు, ఎక్కడ పడుకుంటున్నామో ఏం చేస్తున్నామో తెలియదు. కొంతమంది లైఫ్లు చూస్తుంటే ఇంత ఇలా ఇలా ఉంటుందా మన లైఫ్ కూడా, ఎప్పటికైనా ఉంటుందా ఈ జీవితంలో, ఇలాంటి లైఫ్ మనం చూడగలుగుతామా అన్న ఒక ఆశ ఉండడం, ఇదంతా కారణం అన్నమాట గురుగ్రహం. కాబట్టి ఇలా ఎవరికైతే సకాలంలో వివాహం అవదో, సకాలంలో ఉద్యోగం రాదు, ఉద్యోగంలో ఎదుగుదల ఉండదు, కొంత బ్యాంక్ బ్యాలెన్స్గా ఉండదు, ఉన్న వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉంటుందో, అలాగే సంతానం కలగడంలో ఇబ్బందులు ఉంటాయో, వీళ్ళందరూ కూడా గురుగ్రహం ఆరాధన చేయాలి. గురుగ్రహం అనుకూలత ఉంటేనే మిగతా గ్రహాలు కూడా మనకి సపోర్టివ్గా ఉండే అవకాశం ఉంటుంది.